రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డారు. మనుషులకు ఈ రక్తము, క్రీస్తు రక్తము, పాపము లేని పరిశుద్ధుడైనటువంటి యేసు రక్తము మనుషులను ఏం చేసింది? ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ ఏం చేసింది? క్రీస్తు రక్తము విమోచించింది, విమోచించింది. ప్రియులారా, ఈ యొక్క దేవుని రక్తము ఎలాంటిది? నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనందరం, మనుషులందరూ కూడా విమోచించబడ్డారు. దేని దేని నుంచి విమోచించబడ్డారంటే పాపము, శాపము, రోగము, మరణము, నరకము, వీటి నుంచి విమోచించబడ్డారు మనుషులు. ఏదెను తోటలో ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం వల్ల ఏమొచ్చింది? శాపం. పాపం వల్ల శాపం, శాపం వల్ల రోగం, రోగం వల్ల మరణం, మరణం వల్ల నరకం వచ్చేసింది. ఇవన్నీ మనుషుల మీదకి వచ్చి ఏలుబడి చేస్తుంటే నిర్దోషమగు నిష్కలంకమగు క్రీస్తు రక్తము చేత మనల్ని విమోచించాడు. హల్లెలూయా. మనకు మన మీద పాపమునకు, శాపమునకు, రోగమునకు, మరణమునకు, నరకమునకు అధికారము లేనే లేనే లేదు.